ఒక మంచి మాట నాకు చాలా ఇష్టం బైబిల్లో. ఆయన నలిగిన వారి ప్రాణమును అలక్ష్యం చేయడంట. నాకు చాలా ఇష్టం అన్నమాట. అన్యాయంగా నిందలు, అవమానాలు, వేదనలు, బాధలు, పోరాటాలు నలిగిపోయావు చూడు. నీకు ఇంకే స్పెషల్ క్వాలిటీ అక్కర్లేదు బిడ్డ. నీ నలిగిన నీ జీవితమే దేవుని నిర్లక్ష్యం చేయలేడు. ఆయన స్వభావం అది కాదు. లైట్ తీసుకోలేడు, పక్క నుంచి బైపాస్ అయ్యి వెళ్ళిపోలే. నలిగిపోతున్నావుగా, నిద్ర లేని రాత్రులు గడిపావుగా. నువ్వు చేసిన నేరం కాదు, నువ్వు చేసుకున్న పాపం కాదు, నీకు వచ్చిన శ్రమ లాంటిది, నీకు వచ్చిన కష్టం లాంటిది, నీ కుటుంబ పరిస్థితి లాంటిది. అయినా విశ్వాసాన్ని వదులుకోలేదు, ప్రభువును వదులుకోలేదు. నీకు నీవే నలిగిపోయావు. ప్రభువును వదిలిపెట్టి లోకంలోకి వెళ్ళవు, ప్రభువును సంతోషపరిచే స్థాయికి రాలేకపోతున్నావు, నలిగిపోతున్నావు నువ్వు. నా యేసయ్య స్వభావం తెలుసా? ఆయన నలిగిన వారి ప్రాణమును అలక్ష్యం చేయలేడు, అనలేడు, ఆయన వల్ల కాదు.